కోటప్ప కొండ కూడా ముఖ్యమంత్రి గారు దృష్టికి పెడతారు డాక్టర్ గారు కోడెల్ శివప్రసాద్ గారు ఉన్నప్పటి నుంచి కూడా కొండ అంటే చంద్రబాబు గారికి ప్రత్యేకమైన అభిమానం అది రేపు వారు ప్రపోజల్ పెడితే తప్పకుండా కోటప్పకొండ గేబీ డెవలప్మెంట్ చేస్తే ఇంకా రాష్ట్రంలో బెస్ట్ టూరిజం టెంపుల్ అవుతుంది కూడా వారు దృష్టికి తీసుకెళ్తే అది కూడా శాంక్షన్ చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం కోటప్పకొండ మా ఇద్దరికి సమభాగం ఉంది నియోజకవర్గం నరసరావుపేట అయినప్పటికీ ప్రబలన్నీ చిలకూరిపేట నియోజకవర్గం నుంచే వస్తాయి మా ఇద్దరికీ భాగస్వామ్యం ఉంది కోటప్పకొండ డెవలప్మెంట్లో డాక్టర్ గారికి రేపు మా ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు అదేవిధంగా మా డాక్టర్ గారు పెట్టే ప్రపోజల్ నేను కూడా ముఖ్యమంత్రి గారితో మీటింగ్ అయిన తర్వాత కూడా ఇద్దరం ఫాలో అప్ చేసి నర్సరావుపేట చిలకవిరుపేట జంట నగరాల్లాగా రెండు కలిసిపోతాయి ఫ్యూచర్లో చీరాల పిడుగురాలు ఏ విధంగానైతే రోడ్డు డెవలప్ అవుతుందో చిలకలూరుపేట నరసరావుపేట కలిసిపోతాయి మేమిద్దరము కలిసి చిలకలూరుపేట నరసరావుపేట ఇద్దరం షేర్ చేసుకొని ఈ రెండు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు రాష్ట్రంలో ఏ విధంగానో ఈ రెండు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదులో బెస్ట్ నియోజకవర్గాలుగా కలిసి షేర్ చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం